పెట్టి చెప్పే ముందు ముందు వాళ్ళ నాయకులు అయితే ఓట్లు ఇక్కడ ఉన్న రూరల్ ఎంపీపీ గారు ప్రకాశం గారు, ఆయనకి చాకిరాల్లో ఓటు ఉంది, మన ఇక్కడ ఇరవై వార్డులో ఓటు ఉంది. మేము అది కంప్లైంట్ చేసాం ఆర్డీఓ గారికి. అట్లాగే ఆయన మాజీ జెడ్పీటీసీ, ఇప్పుడు జిల్లా కోఆపరేటివ్ చైర్మన్, ఆయనకి రెండు ఓట్లు ఉన్నాయి. గురుస్వామిరెడ్డి బజార్లో ఒక ఓటు ఉంది, పాతూరులో ఒక ఓటు ఉంది. మే ఇవన్నీ కూడా మేము ఆర్డీఓ గారికి డైరెక్ట్గా కంప్లైంట్ చేసి మేమే ఇది చేస్తా ఉన్నాం. మేము నిజాయితీగా దొంగోట్లు తీసేయమని, డబల్ ఓట్లు తీసేయమని, డెత్తులు తీసేయమని మేము చెప్తున్నాం. కానీ మేము ఏ రోజు ప్రోత్సహించడం లేదు. శాసనసభ్యులు వారు ఇది గమనించాలని కోరుకుంటూ ముందు మీ నాయకులు సరి చేసుకొని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈ వైసీపీ ప్రభుత్వం కానీ, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ యాదవ్ కానీ వీళ్ళందరూ చేసేటువంటి అంటే వీళ్ళ పని అయిపోయింది దాదాపుగా. రాబోయే రోజుల్లో వీళ్ళ ప్రభుత్వం రాదు, వీళ్ళు గెలవరని తెలిసిపోయి నిజంగా ప్రజలకు అవసరమైనటువంటి వాటి మీద చర్చలకి పిలవకుండా దాదాపు ఇరవై రోజులు ముప్పై రోజుల క్రితమే మేము ఇరవై రోజులు పైన పైన అయింది. ఆర్డీఓ గారికి డబల్ ఓట్ల మీద మనం పేర్లతో సహా ఆధారాలు సహా ఇవ్వటం జరిగింది. నీకు చదువు వస్తే పోయి ఆర్డీఓ గారి దగ్గర చదువుకోమని చెప్పి చెప్తా ఉన్నా, ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అక్కడ ఉండే బియ్యం రెడ్డి ఏదో నీకు చెప్తే ఆయన చెప్పినాడు నువ్వు చెబుతున్నావు తప్ప నీకు ఆ నాలెడ్జ్ కూడా లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా కానీ ఈ ఈ కనిగిరి నియోజకవర్గానికి ఏ అభివృద్ధి కార్యక్రమం నువ్వు చేసావని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాను. దాని మీద చర్చకు రా చేతైతే మా ఉగ్ర నరసింహారెడ్డి గారు ఐదు అంశాలు మీకు ఛాలెంజ్ ఇవ్వడం జరిగింది. వాటిల్లో ఒక్కటైనా నువ్వు చేయగలిగి ఉంటే వాటి మీద చర్చకు రా దమ్ముంటే. ఓటర్ లిస్టులో దాదాపు రెండు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల ఎనభై ఐదు ఓట్లు ఉన్నాయి మన కనిగిరి కాన్స్టిట్యూషన్లో, జిల్లాలో మూడవ కాన్స్టిట్యూషన్ జనాభాలో అది ఓటర్ లిస్టులో. అట్లా ఓటర్ లిస్ట్ అనేది రకరకాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మనకి ఇక్కడ ఎప్పటి నుంచో వచ్చిన వెనుకబడి ప్రాంతం కాబట్టి ఇక్కడ సౌకర్యాలు లేక బ్రతికేదానికి ఇబ్బందులుండి రకరకాల గుంటూరు అయితేనేమి, విజయవాడ అయితేనేమి, బెంగళూరు, పూణే, వాళ్ళ జీవనోపాధికి ముంబై, ఇట్లా చాలామంది వెళ్ళున్నారు. అందులో మీ పార్టీ వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఉండడం జరిగింది. అది నిజంగానే దొంగ ఓట్లు అనేవి ఉంటే మేము కూడా స్వాగతిస్తున్నాం వాటిని తొలగించమని. దాని గురించి నువ్వు బహిరంగ చర్చలు చేయాల్సిన అవసరం లేదు.
అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసినట్లయితే నమ్మక ద్రోహి జగన్ జగన్మోహన్ రెడ్డి. అతన్ని ఎవరినైతే అతన్ని నమ్మి రాత్రి పగలు కష్టం చేశారో వాళ్ళందరినీ కూడా నట్టేట ముంచినటువంటి పరిస్థితి. సొంత చిన్నాన్న ఎత్తుకొని తిరిగినటువంటి సొంత చిన్నాన్ని ఈ రాజకీయాల కోసం హత్య చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా నీతో పాటు తోడుగా జైల్లో ఉన్నటువంటి వాళ్ళని మోపిదేవి వెంకటరమణ అయితే రేపల్లెలో నిలబడేటువంటి ఆయన అక్కడి నుంచి స్థానచలనం చేయబోతా ఉన్నాడు. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఇస్తే వాళ్ళందరూ ఓడిపోయినారని చెప్తే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేలు మారిస్తే నువ్వు ముఖ్యమంత్రి అయిపోతావు అని చెప్పేసి కలలు కంటున్నావు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ స్థానిక నాయకుల మీద వ్యతిరేకం కాదు, ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నీ మీద ఉన్నటువంటి వ్యతిరేకతను ఎలా తీసేస్తావు? ఎంతమందిని మార్చినా, ఎన్ని జంబ్లింగ్లు చేసినా, ఎన్ని సఫలింగ్లు చేసినా నువ్వు గెలిచేదనేది శూన్యమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నీ గెలుపు కోసం కష్టపడినటువంటి ప్రశాంత్ కిషోర్ కూడా ఈరోజు నిన్ను వదిలేసి వదిలేయడం జరిగింది. అదేవిధంగా కొండా సురేఖ వాళ్ళు అసలు మన మన రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఈ జగన్మోహన్ రెడ్డి కోసం మొట్టమొదట రాజీనామా చేసినటువంటి దంపతులు ఎవరంటే కొండా సురేఖ, కొండా మురళి గారు. అటువంటి ఎంతో నిజాయితీ పడినటువంటి వాళ్ళను కూడా తుంగలో దొక్కి విలువ లేకుండా చేసినటువంటి పరిస్థితి, నమ్మక ద్రోహి నువ్వు జగన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా ఉదాహరణలు తీసుకున్నట్లయితే ఎంతోమంది ఉన్నారు నిన్ను నమ్మి ఈరోజు ఎన్నెన్నో మీకోసం ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆళ్ళ రామకృష్ణారెడ్డి మంగళగిరిలో ఉన్నాడు ఎమ్మెల్యే. ఆయన ఈరోజు రాజీనామా చేయడం జరిగింది పార్టీకి. ఎందుకు చేశాడని నువ్వు చేసేటటువంటి ఒత్తిళ్ళకి అతన్ని కూడా నమ్మక నువ్వు వేరే అతన్ని ఇన్ఛార్జ్ పెడుతున్నావు అని తెలిసి ముందుగానే అతను గౌరవంగా తప్పుకోవడం జరిగింది. ఆ విధంగా నీ కోసం పనిచేసే వాళ్ళందరినీ కూడా నువ్వు ఈరోజు తుంగలో దొక్కి చేస్తున్నటువంటి నీ పరిపాలన ఎక్కడైనా ఏ ఒక్క చోటైనా కానీ అభివృద్ధి కార్యక్రమం ఎక్కడైనా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ దమ్ము ధైర్యం ఉంటే ఈ అభివృద్ధి మీద చర్చలు పెట్టండి. స్థానిక ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నాం, ఓటర్ లిస్ట్ ఎట్లా అధికారులు చూస్తూ ఉంటారు, చేతైతే మనం గ్రామ స్థాయిలో బూత్ స్థాయిలో మా tdp ల క్యాడర్ అంతా కూడా స్థానికంగా వెళ్ళి నిజంగానే చనిపోయిన ఓట్లుంటే, అదేవిధంగా డెత్ ఓట్లు అయితేనేమి, డబల్ ఎంట్రీలు ఉంటే ఆల్రెడీ మేమే కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళకి తెలియక కొన్ని ఓట్లు తీసేశారు, కొన్ని ఓట్లు తీయలే. ఆ చేసేటువంటి సచివాలయంలో వాళ్ళు మీ కింద పనిచేసే వాళ్ళే కదా, చేతైతే వాళ్ళని అజమాయించు.
ఆ విధంగా చేతైతే ఆ పని చేయటం మొదలుపెట్టి వదిలేసి నీ పక్కన ఉన్నటువంటి బియ్యం రెడ్డి ఏదో ఫలానా ఏదో ఒక లిస్టులో ఆయన పేరుంది ఈయన పేరుంది అని చెప్తే వేగంగా వాటిని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి ఆపాదించేటటువంటి చర్యలు కానీ చేస్తే ఎట్లా ప్రజలు రేపు నీకు బుద్ధి చెప్పే పరిస్థితి కనపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
ధర్నా చేస్తూ ఉన్నారు, ఆశా వర్కర్లు ధర్నా చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఏదో ఒక ఉపాధ్యాయ సంఘం వాళ్ళు మాకు రావాల్సిన బకాయిలన్నీ ఇవ్వండి అని చెప్పి చేస్తూ ఉన్నారు. ఆర్టీసీ కార్మికులు చేస్తూ ఉన్నారు. చెత్త ఊడ్చుకునే చెత్త పన్ను వేస్తూ అధిక భారం ప్రజలపై మోపుతూ అధికంగా భారం మోపడమే కాక దాని మీద చెత్త పన్ను సంపాదించుకుంటూ వాళ్ళు చేసే మున్సిపల్ కార్మికులు ఉదయం లేస్తే పనిచేసే వాళ్ళకి డబల్ జీతాలు ఇవ్వాల్సింది పోయి ఈ రోజున వాళ్ళు పట్టగొట్టే కార్యక్రమం అనేది చేస్తామంటే వాళ్ళు కూడా వీధుల్లోకి వచ్చే కార్యక్రమం. ఆర్టీసీ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు, నిత్యావసర ఛార్జీలు, నిరుద్యోగులకి ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా ఇటువంటి అనేక కార్యక్రమాలు నువ్వు చేసిన రాష్ట్రంలో జరుగుతూ ఉంటే వీటన్నిటిని గమనించి ఏ రోజన్నా నీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయి నాకు కావాల్సిన నిందేది, నాకు కావాల్సిన నువ్వు సీఎం గారు మీరే ప్రత్యేకంగా మాకు కావాల్సిన ఇంటింటి కొళాయిని తరిమేశారు, ఎందుకు మా ఇంటింటి కనిగిరిలో ఉన్న ఇంటింటి కొళాయిని తరిమేశారు, అందరు నన్ను తిడతా ఉన్నారు, నిన్ను అనుకోవటం లేదు, నూట ముప్పై ఆరు కోట్లతో మేము మున్సిపల్ శాఖ మంత్రిని తీసుకొని వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయించినాం, దానికి ఏందని ఏ రోజున ప్రశ్నించినవా? వెలిగొండ ప్రాజెక్టు మీద ఏ రోజున ప్రకటన చేసినవా? ఇటువంటి కార్యక్రమాలన్నీ వదిలిపెట్టి రేపు ఏ ముఖం పెట్టుకొని నువ్వు కనిగిరి నియోజకవర్గ ప్రజలకు పోయి నాకు ఓటేయండి అని అడుగుతావు? ఏ మభ్యపెట్టే మాటలు ఇవే దొంగ చేష్టలు చేస్తూ దొంగ ఓటర్లతో రేపు ఉగ్రనరసింహారెడ్డి గెలవబోతున్నారని చెప్పి ఒక అపోహ తెలుగుదేశం పార్టీ మీద వేయబోతున్నావు. ఇది ఏనాటికి చెల్లదు. భవిష్యత్తులో మీరు కనిగిరి నియోజకవర్గంలో నుంచి మీ పార్టీ కార్యకర్తలు తరిమేసే కార్యక్రమం ఈ రోజున పెట్టుకున్నారు. ఎక్కడి నుంచో వచ్చినావు, కనిగిరిలో ఒక్కటి ఈ మూడు నెలల్లో ఒక చిన్న కార్యక్రమం అన్నా నీ సొంతంగా ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేస్తే సంతోషిస్తామని తెలియజేసుకుంటూ.
ఓటర్లు డబల్ ఎంట్రీ ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ వారు వాటిని తీసేయకుండా అడ్డుపడుతున్నారని ఆరోపణ చేయటం, డబల్ ఓట్లతోటి గెలవాలని ఉన్నారు అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా అసలు ఈ ఓటర్స్ వెరిఫికేషన్ కార్యక్రమం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఆల్ పార్టీ మీటింగులకి ఆర్డీఓ గారి దగ్గరికి మూడు నాలుగు దఫాలుగా వెళ్ళడం జరిగింది. మేము అక్కడ తెలుగుదేశం పార్టీ యొక్క ఏం చేయాలనేది మేము దరిదాపుగా ఎప్పటి నుంచో చనిపోయిన ఓట్లు దాదాపు ఈ నియోజకవర్గంలో పదకొండు వేలు పైచిలుకు ఓట్లు చనిపోయిన ఓట్లు తీసేయకుండా గత ఇరవై సంవత్సరాలుగా కూడా పేరకపోయి ఉన్నాయి. మేము వాటి గురించి ఆర్డీఓ గారికి కంప్లైంట్ చేయటము, ఎన్నికల కమిషన్కి మెమోరాండం ఇవ్వటం కూడా జరిగింది. ఎక్కడ కూడా మేము డబుల్ డబుల్ ఓట్లు ఉన్న ఓటుని తీసివేయమని మేము ఆర్డీఓ గారికి చెప్పడము, డెత్ డెత్తులు ఉన్నాయి తీసేయమని చెప్పాము. ఈ రోజు కూడా మేము కోరుతా ఉన్నాము, ప్రతి కుటుంబంలో ఓటు ఆ కుటుంబంలోనే ఉండాలి, ఆ డోర్ నెంబర్లోనే ఉండాలని కూడా మేము పోయినప్పుడు పదే పదే చెప్పడం కూడా జరుగుతూ ఉంది. కానీ ఈరోజు ఒకే బూత్లో భార్య ఓటు ఉంటే పక్క బూత్లో భర్త ఓటు ఉంటుంది, పిల్లల ఓట్లు ఇంకో చోట ఉంటుంటాయి. లేదు ఓటర్ లిస్టులో ఒక ఫ్యామిలీ ఓట్లు ఒక పేజీలో ఒకటి ఉంటే ఒక పేజీలో ఒకటి ఉంటుంది.
ఆయన చేసే దొంగ పనులన్నీ కూడా తెలుగుదేశం పార్టీ మీద ఆపాదించి ఆయన ఏదో నిజాయితీ పరుడు మాదిరి ఈరోజు నిరూపించుకోవాలని చూస్తూ ఉన్నారు. ఆయనకి బాగా తెలుసు, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన చేసిన కార్యక్రమం భారతదేశంలో ఎవరైతే వలసదారులు ఉన్నారో కనిగిరి నుంచి ఎక్కడికి పోయి బతకడానికి వాళ్ళందరి ఆధార్ కార్డులను తీసుకొని దరిదాపు ఇరవై వేల ఓట్లు కనిగిరి నియోజకవర్గంలో చేర్చడం అనేది జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో ఆ ఓటర్లందరినీ తీసుకుని వచ్చి ఆయన ఓటు వేయించుకునే దానికి దరిదాపు పన్నెండు కోట్ల రూపాయలు ఆయన ఖర్చు పెట్టింది నిజమా కాదా? కాబట్టే ఈ రోజున అదే ఓటర్లకి కనిగిరి నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి అనేది కనపడక ఇతని నిర్లక్ష్యపు మాటలు, నిర్లక్ష్యపు చేష్టల వల్ల వాళ్ళందరి దగ్గర విశ్వాసం కోల్పోయి ఆ ఓటర్లందరినీ తొలగించాలని చెప్పి, ఆ విధంగా నిజంగా ఏదైతే వలసదారులు ఉన్నారో కనిగిరి నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం వాళ్ళందరూ ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉంటేనే ఒక మన ఆంధ్రప్రదేశ్ మనుగడ ఉంటుంది, కనిగిరి నియోజకవర్గంలో ఉగ్ర నరసింహారెడ్డి గారు గెలిస్తేనే కనిగిరి అభివృద్ధి అవుతుందని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చినారు. కాబట్టి ఎక్కడైతే కనిగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభిమానులు వేరే ప్రాంతంలో ఉన్నారో వాళ్ళందరి ఓట్లు పని కట్టుకొని దొంగ మార్గాలలో దొంగ చేష్టలతో వాళ్ళ ఓట్లు వాళ్ళే తీసుకునేటట్లు ఒక ప్రపోజల్ అనేది పెట్టి ఈ రోజున చేయటం అనేది కనిగిరి నియోజకవర్గంలో ప్రత్యేకంగా చూస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ శాసనసభ్యులకి రాష్ట్రంలో జరిగే పరిస్థితులు అనేది పక్కన పెడితే
అనేవి కనిగిరి నియోజకవర్గంలో రెండు లక్షల పైగా ఓట్లు ఉన్నాయి. ఎక్కడ కూడా అవకతవకలు జరగకుండా ఉద్యోగస్తులు వాళ్ళ విధానం చేస్తుండ్రు. కానీ ఈ ఎమ్మెల్యే అయితే మటుకు వాళ్ళ మీద అధికార జోలం ప్రయోగించి ఓట్లని జంబ్లింగ్ చేయటం, ఓట్లు తొలగించడం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఓట్లు కూడా వాళ్ళ ఓట్లు వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేయించి వాళ్ళని దొంగ ఓట్లుగా చేర్పించడం చేస్తుండ్రు. దీన్ని ఎన్నికల కమిషనర్ దృష్టికి కూడా, ఈసీ దృష్టికి కూడా తీసుకెళ్తాం తెలుగుదేశం పార్టీ తరఫున, ఉగ్ర నరసింహారెడ్డి గారి తరఫున. అలాగే చూస్తే గత ప్రతి మంగళవారం ఆర్డీఓ గారితో ఎంఆర్ఓ ఆఫీస్ నందు మీటింగ్ జరుగుద్ది. డబల్ ఓట్లు కానీ దొంగ ఓట్లు ఏమన్నా కానీ మన మాజీ ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి గారు కూడా ఛాలెంజ్ చేశారు. మీరు ఏదన్నా కానీ పక్షపాతం లేకుండా అనర్హుల ఓట్లు ఉంటే తొలగించమని కూడా ఆ రోజు ఉగ్ర నరసింహారెడ్డి గారు చెప్పారు. దొంగ ఓట్లు అనేవి మీరు చేర్చుకొని మీరే దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పడం అని కూడా ఆ రోజు ఉగ్ర నరసింహారెడ్డి గారు సార్ కూడా ప్రెస్ మీట్ జరిగింది. ఈరోజు చూస్తే ఆయన ఎక్కడి నుంచో వచ్చి ఈరోజు సీట్లు మారుస్తున్న జగన్మోహన్ రెడ్డి నూట యాభై డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆ ఉద్దేశంతో ఏదో ఒక పని కల్పించుకోవాలని చెప్పి నా సీట్ నిలబెట్టుకోవాలి, ఏదో ఒక డ్రామా అని చెప్పి ఈ ఓట్ల డ్రామా వేస్తున్నారు తప్ప రెండో ఉద్దేశం లేదు. ముఖ్యంగా ఎంఆర్ఓ కానీ వాళ్ళ అధికారులు వాళ్ళ విధులు నిధులు కూడా చే వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఓట్లు ఎక్కడ కూడా డిలేషన్ కాకుండా అర్హులు ఉన్నటువంటి ఓట్లు మాత్రమే ఉంచుతున్నారు. కాకపోతే వలస ఎవరన్నా కానీ వెళ్తే వాళ్ళు కానీ కనిగిరి నియోజకవర్గంలో వాళ్ళ గ్రామంలో ఓట్లు ఉంచమని కానీ అడిగితే అక్కడే ఉంచడం తప్ప వీళ్ళు కుట్రపూరితమైన రాజకీయం చేస్తారని తెలియజేస్తూ అందరికీ.
bc మైనారిటీ అనే కులాలను అడ్డం పెట్టుకొని ఈరోజు మీరు ప్రజల్లో గెలవలేక కులాలను విభజించి పాలించే విధానం చేత మీరు ఈరోజు ప్రజల్లోకి వచ్చి మోసపూరితమైన వాగ్దానం చేసేసి చేతగాని తనంతో ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేని ఇంకో జిల్లాకేసి, అక్కడ చేతగాని ఎమ్మెల్యేని ఇంకో జిల్లాకేసి మార్చుకునే విధానాన్ని మీరు అవలంబించి మా మీద బురద చల్లడం ఇది సమంజసం కాదు. ఇంట్లో చెల్లని ఆయన వీధిలో ఏ విధంగా చెల్లుతాడు, ఈ నియోజకవర్గంలో చెల్లని ఆయన ఇంకో జిల్లాలో ఏ విధంగా చెల్లుతాడు అంటే మీరు ఆ నియోజకవర్గాల్లో ప్రజలకు అందుబాటులో లేకుండా ఉండడము, అభివృద్ధి చేయకుండా ఉండడము, ఆ ప్రజల మీద వ్యతిరేకత ఉండడం వలన మీరు ఈ నియోజకవర్గంలో గెలవలేక ఇంకొక నియోజకవర్గాల్లో పోతున్న మాట వాస్తవం. కాబట్టి మీరు మీ ఇష్టానుసారం మాట్లాడితే దేనికైనా ఎనీ టైం ఎప్పుడైనా ఎక్కడైనా ఒక డేట్ నిర్ణయించండి, ఫలాని దాని మీద చర్చకని చెప్పండి, అప్పుడు మీరు దమ్మున్న మగవాళ్ళని మేము నిరూపించుకుంటారు. కాబట్టి ఇటువంటి అనాలోచిత మాటలు మాట్లాడవద్దని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఆ రోజు నలభై వేలు మెజార్టీతో గెలిచినప్పుడు దొంగోట్లతోనే గెలిచావా అని నేను అడుగుతా ఉన్నాను. దానికి ఆయన సమాధానం చెప్పాలి. వాటర్ అనేవి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు నేను కుదేరుపాలెం ఉంది తీసుకోండి. కుదేరుపాలెం ఓటు ఉన్న అతనే ఓటుకు అబ్జెక్షన్ పెట్టలే, అతనే పెట్టుకున్నట్టు ఓటుకి నా ఓటుకు నేనే అబ్జెక్షన్ పెట్టినట్టు పెట్టారు వాళ్ళు. తీరా నా ఓటు అబ్జెక్షన్ పెట్టింది ఎవరంటే నేనే పెట్టుకున్నా. నీతి వాక్యాలు చెప్తా ఉన్నారంటే అది చాలా సిగ్గుచేటు.
నిన్న మా మండలంలో బూత్కు వచ్చేసి పదహారు ఓట్లు, ఇరవై ఓట్లు, ఇరవై ఐదు ఓట్లు, ఏడున్నారా, ఆరున్నారా, అక్కడున్నారా, ఇక్కడ ఉన్నారా, గుంటూరులో ఉన్నారా, విజయవాడలో ఉన్నారా, మహారాష్ట్ర ఉన్నారా అని అంటే ఈ ఎమ్మెల్యే గారికి తెలీదా? ఇది కరువు నియోజకవర్గము, ఇతర దేశాలకి ఇతర రాష్ట్రాలకు కూలీకి వెళ్ళే ఏరియాని కూడా అందరికీ తెలుసు.
ఏం వినిపిస్తుంది అది? ఏమన్నా అర్థమైందా? ఎందుకు ఆన్ చేసిన? వినిపిస్తుందా?
మనకు వలస పోయేది కూడా నాకు తెలిసినట్టు నలభై పర్సెంట్ అంటే అరవై పర్సెంట్ బయట జిల్లాలో కానీ రాష్ట్రంలో ఉన్నారు.
ఇది అసలు వినబడట్లేదు. అసలు అది వినిపిస్తుందా? సౌండ్ అన్న పెట్టుకో.
ఆరు నెలలు అక్కడ ఉంటే ఆరు నెలలు ఇక్కడ ఉంటారు. ఆయన కరెక్ట్గా కనిగిరిలో ఉండమనండి. ఆయన వారం ఉంటే బెంగళూరులో వారం ఉంటాడు. ఆయన వలసపోయినట్టు కదా. అది మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళకి అవగాహన లేక మాట్లాడటం అనేది కూడా నాకు తెలిసిన విషయం. ఓటర్లు అనేవి పెట్టుకోమనండి. నిన్న బూతులు వారి పెట్టినప్పుడు మేము పోయి వా బూతులు కూర్చున్నాం. భర్త ఓటున్నప్పుడు భార్య ఎందుకు పోద్ది అని అడిగా నేను. రేపు భార్య వచ్చి నా భర్త ఉన్నప్పుడు నా నా ఓటు ఎందుకు పోయినట్టు మీరు ఏ సమాధానం చెప్తారు అని ఎంఆర్ఓ గారిని అడిగిన సందర్భాలు ఉన్నాయి చూసాం. అట్లా ఎక్కడ ఏం జరగలేదు. ఒకవేళ ఉంటే పెట్టండి, మేము కూడా సిద్ధంగా ఉన్నాం, దేనికైనా మేము కూడా రెడీగా ఉన్నామని కూడా ఈ కార్యక్రమం ఈ విలేకరుల సమావేశంలో మేము పబ్లిక్ చెప్తున్నాము.